ఈ వీడియోలో మనం శ్రీశైలం నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top five bus Srisailam నుంచి కాకినాడ వెళ్ళే service number two seven one two A P S R T C super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, తణుకు, రావులపాలెం, మండపేట, రామచంద్రాపురం మీదుగా కాకినాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు, దోర్నాలకు సాయంకాలం ఆరు గంటల యాభై నిమిషాలకు, కుంటకు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు, త్రిపురాంతకంకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, వినుకొండకు రాత్రి తొమ్మిది గంటలకు, నర్సరావుపేటకు రాత్రి పది గంటలకు, గుంటూరుకు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు, రావులపాలెంకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, రామచంద్రాపురంకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, కాకినాడకు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి కాకినాడకు సుమారుగా నాలుగు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి కాకినాడకు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల పది నిమిషాలు. శ్రీశైలం నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ బస్ శ్రీశైలం నుంచి తుని వెళ్ళే service number two eight nine six A P S R T C super luxury bus. ఈ బస్ తుని డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, భీమడోలు, రాజమహేంద్రవరం, అన్నవరం మీదుగా తునికైతే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు, దోర్నాలకు రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, కుంటకు రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు, త్రిపురాంతకంకు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, వినుకొండకు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి ఒంటి గంటకు, విజయవాడకు అర్ధరాత్రి రెండు గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు, భీమడోలుకు తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, రాజమహేంద్రవరంకు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు, అన్నవరంకు ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు, తునికి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి తునికి సుమారుగా ఐదు వందల పదహైదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల ఇరవై నిమిషాలు. శ్రీశైలం నుంచి తునికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి అరవై రూపాయలు అయితే అవుతుంది. టాప్ త్రీ బస్ శ్రీశైలం నుంచి బెంగళూరు వెళ్ళే service number double six zero eight A P S R T C super luxury bus. ఈ బస్ ఆత్మకూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా దోర్నాల, ఆత్మకూరు, కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ దోర్నాలకు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి ఎనిమిది గంటలకు, కర్నూలుకు రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, డోన్కు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, గుత్తికి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్కు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు సుమారుగా ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల నలభై నిమిషాలు. శ్రీశైలం నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంతకుముందు మనకు శ్రీశైలం నుంచి బెంగళూరుకు star liner non A C sleeper bus అయితే ఉండేది. ప్రజెంట్ అయితే ఆ బస్సు అయితే తీసేయడం అయితే జరిగింది. మనకు present only super luxury bus మాత్రమే అవైలబుల్గా ఉంది. టాప్ టూ బస్ శ్రీశైలం నుంచి మదనపల్లె వెళ్ళే service number four seven five zero two A P S R T C super luxury bus. ఈ బస్ మదనపల్లె డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా దోర్నాల, మార్కాపురం, పొదిలి, ఒంగోలు, నెల్లూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి, పీలేరు మీదుగా మదనపల్లెకైతే చేరుకుంటుంది. ఈ బస్ దోర్నాలకు రాత్రి తొమ్మిది గంటలకు, మార్కాపురంకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, పొదిలికి రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, నాయుడుపేటకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, శ్రీకాళహస్తికి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాలకు, పీలేరుకు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు, మదనపల్లెకి ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి మదనపల్లెకి సుమారుగా ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పదహైదు నిమిషాలు. శ్రీశైలం నుంచి మదనపల్లెకి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది.
Top one bus Srisailam నుంచి విశాఖపట్నం వెళ్ళే service number double three eight four A P S R T C super luxury bus. ఈ బస్ మధురవాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా దోర్నాల, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమహేంద్రవరం, అన్నవరం, తుని మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ దోర్నాలకు రాత్రి ఏడు గంటలకు, త్రిపురాంతకంకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, వినుకొండకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, గుంటూరుకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఏలూరుకు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రాజమహేంద్రవరంకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, అన్నవరంకు ఉదయం ఆరు గంటలకు, తునికి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు సుమారుగా ఆరు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటల పదహైదు నిమిషాలు. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. ఈ వీడియోస్ అన్నీ కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పే టాప్ ఫైవ్ బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చేయడం అయితే జరిగింది. ఒకవేళ నేను చెప్పిన బస్సెస్ కంటే ఎక్కువ దూరం ప్రయాణించే బస్సెస్ ఏమైనా ఉండి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయగలరు. ఈ వీడియోస్ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video.